Welcome to 7 News Telugu.
విశ్వదాతగా గాంధీ మహాత్మునిచే బిరుదు పొందిన కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు త్యాగం, దాన గుణం నేటి తరానికి ఆదర్శమంటూ ఉయ్యూరు ఆర్డీఓ బి రాజు అన్నారు. విశ్వదాత కల్చరల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా పామర్రు మండలం ఎలకూరు గ్రామంలో వివిధ రంగాల్లో ప్రముఖులకు సోమవారం రాత్రి అవార్డులు ప్రదానం చేశారు. ప్రముఖ తోలుబొమ్మల కళాకారుడు దళవాయు చలపతిరావు, ప్రముఖ కవి లగడపాటి సంగయ్య, సైకత శిల్పి ఆకునూరి బాలాజీ వరప్రసాద్, ప్రముఖ కూచిపూడి నాట్యాచార్యుడు ఏలేశ్వరపు వెంకటేశ్వర్లు, ఆంధ్రపత్రిక కార్యనిర్వాహక సంపాదకురాలు వి విజయలక్ష్మి, ప్రముఖ సంఘ సేవకులు మట్టా రాధాకృష్ణమూర్తులకు అవార్డులు ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఉయ్యూరు ఆర్డీఓ బి రాజు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాష్ట్రంలో భారత స్వాతంత్రోద్యమంలో ప్రముఖ నాయకునిగా కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు. మద్రాసులో కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారి ఇంటి వద్ద జరిగిన శ్రీబాగ్ ఒడంబడిక చరిత్రలో నిలిచిపోయిందని చెప్పారు. విశ్వనాథ కల్చరల్ ఫౌండేషన్ అసోసియేషన్ అధ్యక్షులు కాశీనాథుని నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ విశ్వనాథ అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమంలో మచిలీపట్నం మల్లయ్య స్వీట్స్ అధినేత గౌరవ వెంకటేశ్వరరావు, తిరుమల తిరుపతి ధర్మ ప్రచార పరిషత్ శ్రీవారి సేవకులు తురుగ ప్రసాద్, నాగస్వప్న, ముదిగొండ శాస్త్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కేడీపీ ట్రస్ట్ మానసిక దివ్యాంగుల పాఠశాల విద్యార్థులు కూచిపూడి నాట్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
కన్నుల పండుగగా జరిగే ఈ కార్యక్రమం నిండు మనస్సుతో మరి ఇలాంటి కళలను, సాహిత్యాన్ని మరింత ముందుకు తీసుకునేందుకు ఆ సాహితీవేత్త చేస్తున్నటువంటి కృషిని మనం మర్చిపోలేనటువంటి అద్భుతమైనటువంటి కృషి. మరిన్ని వసంతాలు నాకు ఆరోగ్యంతో పరిచయం ఉంది తిరుపతిలో నేను చదువుకున్న రోజుల్లో. అలాగే ఎంత దూరం నుంచి అయినా వస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి మరి మాధవరావు గారు వారికి మన చలపతిరావు గారికి నిండు మనసుతో ఒక ప్రత్యేక సంచికను మాధవరావు గారు అందిస్తున్నారు. ఒక విజయలక్ష్మి గారిని గౌరవించిన అదృష్ట అవకాశం మరి కలిగింది. విజయలక్ష్మి గారి పక్కన, అటు పక్కన మరి మాధవరావు గారు కూడా భార్యాభర్తలు ఇద్దరు ఉంటే బాగుంటుందని ఆశిస్తున్నాం. తెలుసు సార్ మాధవరావు గారు, మాధవరావు గారు మీరు వారి పక్కన ఉండండి, అర్ధాంగి పక్కన, ఇది బాగుంటుందనే ఉద్దేశంతో నేను మరొకసారి
నేను పనిచేస్తున్న డివిజన్లో ఇంత మంచి హిస్టారికల్ విలేజెస్ ఉన్నాయి. అందులో భాగంగా మరి మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ సందర్భంగా జరిగినటువంటి శ్రీబాగ్ ఒడంబడిక, మరి ఆ ఒడంబడికకి వేదిక మన కాశీనాథ నాగేశ్వరరావు గారు ఇల్లు అంటారు. మరి అదే నాకైతే ఎక్సైట్మెంట్, ఆ వాళ్ళని అదే మనం చూడాలని మనకి ఎప్పుడైనా మనకి ఆ ఆంధ్రులు చాలా గొప్పగా చెప్పుకునేటువంటి మన అమృతాంజన్, అది మనకి అంటే మన యొక్క శ్వాస. మనకి ఇంట్లో ఎవరికి చిన్న ఇష్యూ వచ్చినా, మనకి తలపోటు వచ్చినా మనం అమృతాంజనే మనకి దివ్యౌషధం అది. మరి ఇటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక స్వాతంత్రం సంబంధించి అన్ని గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వదేశీ వస్తువులు వాడాలని ఆ యొక్క ఇన్స్పిరేషన్తో తయారు చేసింది. మరి అటువంటి గ్రామానికి చెందినటువంటి అటువంటి మహానుభావుడు ఈ గ్రామంలో పుట్టడం, మరి ఆ విధంగా ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నేను రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇది ఎలక్షన్ టైం కనుక నేను కొద్దిగా తడబాయించాను. ఇంకా జూన్ 6 వరకు కూడా ఎన్నికల నియమావళి అమల్లో ఉంటుంది. రాజకీయ నాయకులు ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకూడదని నేను చెప్పడం జరిగింది. ఇది ప్యూర్లీ కల్చరల్ ప్రోగ్రామ్ అని శాస్త్రి గారు చెప్తే సరే వస్తానని చెప్పడం జరిగింది.
ఎథికల్ ఓటింగ్ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రలోభాలకి, డబ్బుకి కానీ, గిఫ్ట్లకు కానీ, ఈ వైన్ మద్యానికి కానీ లోపడకుండా ఎథికల్ ఓటింగ్ అనేది వేసి అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలనే కార్యక్రమంలో స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న సంకల్పం అనే దీక్ష స్వీప్ యాక్టివిటీలో భాగంగా ఒంగోలులో శాండ్ ఆర్ట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసి శాండ్ ఆర్ట్ చేశాను. దాని తర్వాత ఎన్టీఆర్ జిల్లాలో మన రీసెంట్గా అంబేద్కర్ స్టాట్యూ స్మృతివనం దగ్గర కూడా సైకత్ శిల్పం చేశాను. దీనిలో భాగంగా మనకి ఎన్టీఆర్ డిస్టిక్లో 63 ఉండే ఓట్ పర్సంటేజ్ ఈసారి ఎలక్షన్స్కి 72% అంటే 9% ఎక్కువ వచ్చిందని చెప్పి ఎవరైతే దానికి కృషి చేశారో వాళ్ళందరికీ అక్కడ సన్మానం జరిగింది. ఇందాక 6 గంటలకి అక్కడ కొంచెం లేట్ అయింది. సో చెప్పిన సమయానికి నేను రాలేకపోయినందుకు పెద్దలందరూ నేను
నేను పనిచేస్తున్న డివిజన్లో ఇంత మంచి హిస్టారికల్ విలేజెస్ ఉన్నాయి. అందులో భాగంగా మరి మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ సందర్భంగా జరిగినటువంటి శ్రీబాగ్ ఒడంబడిక, మరి ఆ ఒడంబడికకి వేదిక మన కాశీనాథ నాగేశ్వరరావు గారు ఇల్లు అంటారు. మరి అదే నాకైతే ఎక్సైట్మెంట్, ఆ వాళ్ళని అదే మనం చూడాలని మనకి ఎప్పుడైనా మనకి ఆ ఆంధ్రులు చాలా గొప్పగా చెప్పుకునేటువంటి మన అమృతాంజన్, అది మనకి అంటే మన యొక్క శ్వాస. మనకి ఇంట్లో ఎవరికి చిన్న ఇష్యూ వచ్చినా, మనకి తలపోటు వచ్చినా మనం అమృతాంజనే మనకి దివ్యౌషధం అది. మరి ఇటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక స్వాతంత్రం సంబంధించి అన్ని గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వదేశీ వస్తువులు వాడాలని ఆ యొక్క ఇన్స్పిరేషన్తో తయారు చేసింది. మరి అటువంటి గ్రామానికి చెందినటువంటి అటువంటి మహానుభావుడు ఈ గ్రామంలో పుట్టడం, మరి ఆ విధంగా ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నేను రావటం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇది ఎలక్షన్ టైం కనుక నేను కొద్దిగా తడపాయించాను. ఇంకా జూన్ 6 వరకు కూడా ఎన్నికల నియమావళి అమల్లో ఉంటుంది. రాజకీయ నాయకులు ఉన్నటువంటి కార్యక్రమాల్లో పాల్గొనకూడదని నేను చెప్పడం జరిగింది. ఇది ప్యూర్లీ.